Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఒక మంచి అద్భుతమైన D T C P old D T C P layout Shadnagar దగ్గర మెయిన్ బెంగళూరు హైవేకి మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. మెయిన్ బెంగళూరు హైవేకి షాద్ నగర్కు అతి దగ్గరలో ఇక్కడి నుంచి ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ అనమాట ఎయిర్పోర్టు. ఇక్కడైతే జబర్దస్త్ షాద్ నగర్లో రో రీజనల్ రింగ్ రోడ్డుకి లోపల ఒక మంచి వెంచర్ అయితే వచ్చేసింది. దాన్ని చూడడానికైతే మీకు మనం లోపలికి వెళ్తున్నాం. అందులో మనకు కొన్ని ఒకటి రెండు మంచి ప్లాట్లు అయితే వచ్చాయి. అవి అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇది మొత్తం కూడా బెంగళూరు నేషనల్ హైవే అనమాట. ఆ వెంచర్ వచ్చేసి మనం లోపల అయితే అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా, ఇదే వెంచర్ అనమాట. సో ఇది మొత్తం వెంచర్ అనమాట. సో దీని లోపలికి వెళ్ళి మనం ప్లాట్ అయితే చూసేద్దాం. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళి మన ప్లాట్ అయితే చూసుకున్నాం friends. Come on. Hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే మీకు ఒక మంచి మూడు వందల గజాల ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. అది కూడా నార్త్ ఈస్ట్ కార్నర్ అనమాట. రెండు సైడ్లు కూడా నలభై ఫీట్ల రోడ్ అనమాట. మొత్తం కూడా చూసుకుంటే ఇది డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్. ఇది హైవేకే హైవేకే ఉంటుంది. ఇది మన బెంగళూరు హైవే ఏదైతే ఉందో మనకు హైదరాబాద్ టు బెంగళూరు హైవే ఫేసింగ్లోనే సర్వీస్ రోడ్డుకే ఉంటుంది ఇది వెంచరు. ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ట్వంటీ కిలోమీటర్స్ వెళ్తే పోలేపల్లి ఎస్ఈజెడ్ వస్తుంది. అలానే ఇక్కడ నుంచి ఒక ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లు వెళ్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉంటుంది అనమాట. ఈ పక్కనే మనకు షాద్నగర్ టౌన్ అనమాట. జస్ట్ మనం షాద్నగర్ టౌన్కి మెయిన్కి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉన్నాము. ఇక్కడ నుంచి స్టార్టింగ్ అయిపోతుంది అనమాట షాద్నగర్ టౌను. సో ఓవరాల్గా చూసుకుంటే మంచి లేఅవుట్. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు మొత్తం కూడా ఇది మొత్తం కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, రోడ్స్ కానీ, పార్కులు కానీ, మొత్తం కూడా ఎలక్ట్రిసిటీ కానీ అన్ని డెవలప్మెంట్స్ అయితే చేసి పర్ఫెక్ట్ అనమాట వెంచరు. ఇక్కడ ఆల్రెడీ మనకు ఏంటంటే కన ఇల్లు కన్స్ట్రక్షన్లు కూడా చేసి చాలామంది అయితే ఇక్కడికి వచ్చి ఉంటున్నారు కూడా. మొత్తం కన్స్ట్రక్షన్లు కూడా అయినాయి. సో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తంగా చూసుకుంటే మంచి లేఅవుట్లో ఉంది. ఇక్కడ నుంచి మనకి ఏంటంటే పక్కల సరౌండింగ్ డెవలప్మెంట్స్ వచ్చేసి ఇక్కడ ఆపోజిట్లో ఎంఎస్ఎన్ కంపెనీకి సంబంధించిన రెండు మూడు బ్రాంచ్లు కూడా ఉన్నాయి. అలానే పక్కనే మనకి ఏంటంటే ఎంఏ మనకు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది ఆల్రెడీ. అలానే ఎలికట్ట ఎస్ఈజెడ్ కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇక్కడ రాబోయే రీజనల్ రింగ్ రోడ్డుకు కూడా మనం లోపల పక్క అవుతాము. ఇక్కడ నుంచి జస్ట్ మనం హైదరాబాద్కి జస్ట్ ఒక వన్ అవర్లో అయితే ఈజీగా రీచ్ అయిపోవచ్చు. సో మంచి ప్లాట్ అనమాట. సో ఇక్కడ మూడు వందల గజాల ప్లాటు, ఇది వచ్చేసి యాభై యాభై నాలుగు సైజులో ఉంటుంది. సో మూడు వందల గజాల ప్లాటు పర్ఫెక్ట్ సైజులో ఉంది, ఇల్లు కట్టుకోవచ్చు. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది. చుట్టుపక్కల చూస్తే కొత్త వెంచర్లో దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు అమ్ముతున్నారు. అటువంటి చోట చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి వస్తుంది ఇది. సో దీని డీటెయిల్స్ కోసం అయితే ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నా నంబర్కి కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.